నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరి ఖనిలో శుక్రవారం సాయంత్రం ఉరుములు మెరుపులతో భారీ వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాలు, రోడ్లు జలమయమయ్యాయి. జనజీవనం అతలాకుతలమైంది. పాఠశాలలు, కళాశాలలు వదిలిన సమయం కావడంతో దూర ప్రాంతాల నుండి ఇళ్లకు చేరే విద్యార్థులు, ఉద్యోగులు ఇబ్బంది పడ్డారు. ఫైవ్ ఇంక్లైన్ మోరీ వద్ద వరద నీటి ఉధృతి కారణంగా వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.